హాయ్ అండి, ఈరోజు అయితే మన ఇంటి ముందర కొంచెం కుల్లా ప్లేస్ ఉంది కదా, దాంట్లో గోంగూర అయితే వేసినండి. తెంపుదాం, పిల్లలకైతే బాక్సుల కోసం అయితే గోంగూర పచ్చడి అయితే చేస్తారండి. ఓకేనండి, గోంగూర తెంపుకున్నాక పచ్చడి చేసే విధానం అయితే చూపిస్తాను నేను. గోంగూర అయితే ఇంత అయితే వెళ్ళిందండి. దీన్ని అయితే పచ్చడి అయితే చేసుకుందాము. గోంగూరని అయితే మంచిగా దగ్గరకు ఉడికించుకునండి. ఈ పచ్చిమిరపకాయలు ఒక పది వేసిన, పల్లీలు అయితే కొన్ని ఒక యాభై గ్రాములకు కొంచెం తక్కువనే అయితే వేసుకునండి. తర్వాతకి ఒక ఉల్లిగడ్డ అయితే కోసి పెట్టినండి. దాంట్లోకి కొద్దిగా జీలకర్ర పొడి అయితే వేసుకుంటాండి. ఓకేనండి, ఇది మిక్సీ పట్టిన తర్వాత మీకు తాలింపు అయితే పెట్టే విధానం చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, అడుగుదాం. ఒక పది పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందామండి. దీంట్లోకి అయితే కొన్ని పల్లీలు కూడా వేస్తాం కాబట్టి ఒక పది అయితే వేసుకుంటున్నా. అలా అయితే పెట్టేద్దాం. కొద్దిగా ఆయిల్ అయితే పోసుకుందామండి. మనకు ఇదిగోండి గోంగూర పచ్చడి మన ఇంటి ముందల కుల్లా ప్లేస్లో అయితే పండించిన గోంగూర అండి. మంచిగానే ఇప్పుడు మందం పిల్లలకి బాక్సుల మందం అయితే అయిందండి. ఇప్పుడు నేనైతే తాలింపు అయితే చేస్తున్నాను. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనండి, Mj _VLOGS అండి మన ఛానల్ పేరు. నేను రోజు వీడియోలు పెడుతుంటా ఫ్రెండ్స్, చూడండి. షార్ట్స్ కూడా పెడుతూనే ఉంటా. మనకు జీలకర్ర అయితే వేసుకుందామండి.
చేతులు కట్ చేయించిందా మళ్ళా?
ఉడకపోస్తుందంట.
ఓకేనండి, మనకు జీలకర్ర కూడా వేగిపోయింది. దీంట్లోకి అయితే రెండు రెక్కల కరివేపాకు అయితే వేసుకుందామండి. కడిగి అయితే పెట్టిన ఇది. కొద్దిగా పసుపు వేసుకుందామండి. ఇప్పుడైతే గోంగూర వేసేద్దాం దీంట్లోకి అయితే. ఓకేనండి, గోంగూర పచ్చడి అయితే మనకు రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో రేపు కలుద్దాం.